మన ఆంధ్రాలో వచ్చే లోపల బిఫోర్
Very good afternoon and
ఇక్కడ తను చూస్తున్నారు రేట్స్ అన్ని ఇలా.
bridal complete. Uh,
నా ఫ్లాష్ వస్తుంది.
ఇది ఈ రోజు నుంచి ఐదు రోజులు వైజాగ్లో కీర్తిలాల్స్లో ఉంటుంది. ఏ కస్టమర్ అయినా వాళ్ళ డైమండ్ తీసుకొచ్చి చెక్ చేసుకోవచ్చు, ఏం క్వాలిటీ ఏంటి అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఐదు రోజుల వరకు ఉంటుంది. ఈ రోజు నుంచి ఒక ఐదు రోజులు ఉంటుంది ఈ టెస్టింగ్ మిషను. సో మీరు ఈ ఐదు రోజుల్లో ఎప్పుడైనా మార్నింగ్ పది నుంచి ఈవినింగ్ సెవెన్ లోపల వచ్చి మీ డైమండ్ టెస్ట్ చేసుకోవచ్చు. అది ఏం క్వాలిటీ ఏంటి అనేది చెప్తాము. ఇండియాలో ఫస్ట్ టైం కీర్తిలాల్ ఈ మిషన్ తీసుకొచ్చి మా కస్టమర్లు అయితే ఎవరికైనా కానీ ఈ ఇది ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్.